మీరు రిచ్ బ్యాక్
అలానేం కాదు. అలానేం కాదు. ఎందుకో చిన్నప్పటి నుంచి.
మీ ఫ్యామిలీ బ్యాక్ డ్రాప్ ఏంటండి అసలు?
ఏం లేదండి. నాన్నగారు వచ్చి ఈవీవి గారి దగ్గర వర్క్ చేసేవాళ్ళు. అమ్మ హౌస్ వైఫ్. సో, సినిమా అలా ఏం లేదు. Just normal family.
okay. EV గారి దగ్గర పనిచేసేవారు ఫాదర్.
అవును.
ఏ డిపార్ట్మెంట్ అండి?
నాన్నగారికి పర్సనల్, ఈవీవి గారికి పర్సనల్‌గా ఉండేవాళ్ళు.
ఓకే.
హ్మ్.
అయితే తర్వాత రోజుల్లో అంటే మనం కనుక చూస్తే మీరు అందరితోని ఒక మీడియం రేంజ్లో హీరోలు అందరితోని చేశారు.
హ్మ్.
చంద్రలేఖ ఏమో మిస్ అయ్యారు.
మిస్ అయింది.
అఫ్ కోర్స్ అక్కడ పి వాసు అంటే పెద్ద డైరెక్టర్ వేరే, బట్ అది మిస్ అయినందుకు మీరు బాధపడలేదు ఎప్పుడు?
హ్మ్. అవును.
నాగార్జున గారి సినిమా మిస్ అయ్యాడు, కృష్ణవంశీ డైరెక్షన్.
ఆ! అవును. ఆ టైంలో చేస్తున్నట్టు అంటే మనకు తెలుగు అన్నదే టప్పటికి ఏమనిపిస్తదంటే మన మన సినిమాకి మనం ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వాలి అనిపిస్తుంది. కాకపోతే అక్కడ నేను సోలో హీరోయిన్ అందులో. పి.
ఓ
వాసు గారు డైరెక్షను. That two మళ్ళీ ప్రభు గారు హీరో. సో, చాలా పెద్ద సినిమా ముందు కమిట్ అయ్యాం. ముందు కమిట్ అయ్యాం. నాగార్జున గారిది చేస్తున్నప్పుడు చాలా ఫీల్ అయ్యా. అయ్యో! తెలుగులో పెద్ద సినిమా వచ్చింది. చేసుంటే బావుండేది. మన లాంగ్వేజ్ తెలుగు లాంగ్వేజ్ అని ఆ మూవీ చేస్తున్నన్ని రోజులు, అది జరుగుతున్నన్ని రోజులు కూడా, వాళ్ళ మూవీ జరుగుతున్నన్ని రోజులు కూడా ఆ క్యారెక్టర్ నాది, ఆ క్యారెక్టర్ నాది అనుకుంటూ ఉంటాననమాట. ఇప్పటికి ఎప్పుడైనా టీవీలో వస్తే అమ్మాయి ఆ రోల్ చూస్తుంటే ఇది నా రోల్ అనిపిస్తుంది.
ఆ క్యారెక్టర్ నాది
యాహ్! ఈ క్యారెక్టర్ నేను చేయాల్సింది. నేను చేస్తే ఎలా ఉండేది అని అనుకుంటూ ఉంటా.
ఎలా నిజంగానే మీరు చేస్తే బాగుండేదా ఎక్కువ మీకు అనిపించిందా?
ఆ! ఏ ఆర్టిస్ట్‌కైనా అలాగే అనిపిస్తుంది. నేను ఇంకొంచెం బాగా చేసి ఉండేదాన్నేమో అనిపిస్తది. అలా ఉంటేనే అది correct.
Of course yes, real artist.
Yeah!
అంటే మనం ఊరికే ఉదాసీనంగా మనం సంతృప్తి పడిపోవడం కాదు కానీ, బట్ అలా అనుకోవడం కూడా ఒక మంచి లక్షణమే కళాకారులు.
అవును. హ్మ్. అవును.
100%.
యాహ్! దీనికన్నా అంటే వాళ్ళు ఎలా చేశారు, వాళ్ళకన్నా నేనెంత బాగా చేసేదాన్ని అని నేను ఊహించుకుంటాననమాట.
అదే కదా.
ఊహించుకొని సో, నేనైతే ఇంకా ఇలా బాగా చేసుండేదాన్ని అనని ఫీల్ అవుతూ ఉంటా.
మళ్ళీ కృష్ణవంశీ గారితో మళ్ళీ చేసే అవకాశం ఎక్కడ కదా, నాగార్జున గారితో చేసే అవకాశం అంటే ఆ స్లాట్ హీరోలతో మీకు ఎక్కడ అవకాశాలు?
ఇంకా రాలేదు. ఇంకా రాలేదు.
ఒకటి నాగార్జున గారితో మిస్ అయింది, మరి తర్వాత బాలకృష్ణ గారు
హ్మ్. బాలకృష్ణ గారి మూవీ ఒకటి ఓపెనింగ్ అయింది నాది యాక్చువల్‌గా. అప్పుడు ఆయన సోషల్ ఫ్యాంటసీ సినిమా ఒకటి ఓపెన్ చేశారు. ఓపెన్ చేసిన తర్వాత సమ్ ఏదో ఇష్యూ వల్ల ఆ ప్రాజెక్ట్ ఆగిపోయింది. అందులో నేను సోలో హీరోయిన్‌గా పెట్టారు.
ఓ
సో, ఆ ప్రాజెక్ట్ ఆగిపోయినప్పుడు మాత్రం బి.
డైరెక్టర్ ఎవరండి?
గోపాల్ గారు అనుకుంటా. బి. గోపాల్ గారు. సో, ఆ ప్రాజెక్ట్ ఆగిపోయింది. ఎందుకో ప్రొడ్యూసర్స్ సంథింగ్ ఏదో ఇష్యూ వల్ల ఆగిపోయింది. అదొక్కటి నాకు బాగా డిసప్పాయింట్ అయ్యాననమాట ఆ టైంలో.
కదా మరి బాలకృష్ణ గారితో cinema
Balakrishna గారి ఫిల్మ్ అంటే చాలా ఇదిగా ఉంటుంది.
one of the toppest హీరోస్ ఒకటేమో నాగార్జున ఆ టైం
యాహ్! అప్పుడు ఆ టైంలో అవును. ఒకటేమో అలా మిస్ అయింది. ఒకటేమో ఇలా మిస్ అయింది నాకు. సో, అదర్ లాంగ్వేజెస్ ఏమో నాకు మంచి మంచి హీరోలు, I mean పెద్ద హీరోలతోటి వర్క్ చేస్తూ ఉన్నాను. తెలుగులో ఈ 2 ఇలా పోయాయి నాకు.
అది ఆ రెండు పోవడం అన్నదే అంటే ఆ రేంజ్కి వెళ్ళలేకపోవడానికి కారణమేమో నేను అనుకుంటున్నా.
యాహ్! కరెక్ట్ అయ్యుండొచ్చు.
అంతేనా?
యాహ్!
ఇంకేమైనా మీకు పర్సనల్ ప్రాబ్లమ్స్, అంటే personal problems in the sense అంటే వాళ్ళ డిమాండ్స్ రీచ్ అవ్వలేకో?
అయ్యో! అట్లా ఏం లేదండి.
ఏం లేదు.
ఏం లేదు.
ఓకే.
నన్ను చక్కగా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్‌లా ట్రీట్ చేసేవాళ్ళు. నేను అందరితో అలాగే ఉండేదాన్ని. సో, నాకెక్కడా అట్లాంటి ప్రాబ్లమ్స్ ఏం రాలేదు ఎవరితోటి. హుహు.
మీరు నార్మల్గా ఓకే, మొదటి రోజుల్లో మీకు సినిమా అంటే ఇంట్రెస్ట్ ఉంది, మీ నాన్నగారిని ఒప్పించి సినిమా చేశారు మొదటి సినిమా.
హ్మ్. హ్మ్.
తర్వాత ప్రయాణంలో మీకు అంటే బేసిక్గా నేను ఇంత పెద్ద హీరోయిన్ అయ్యే లక్షణాలు నాకున్నాయి అని నేను అవ్వలేకపోతున్నాను అన్న ఫీలింగ్ ఏమైనా వచ్చిందా? మీరు ఎప్పుడు మీతో మీరు సంతృప్తిగానే ఉన్నారండి?
అంటే ఎప్పుడు వర్క్ చేస్తూనే ఉన్నా. అంటే పెద్ద హీరోయిన్, చిన్న హీరోయిన్ అనేది నేనెప్పుడు అది నమ్మను. నేను హీరోయిన్‌గా వర్క్ చేస్తూ ఉన్నాను. నా అంత బిజీగా ఏ పెద్ద హీరోయిన్ అంటున్నారు కదా మీరు. వాళ్ళెవరు బిజీగా లేరు. నేను మాత్రం ఆ టైంలో అసలు ఫుల్ బిజీగా ఉండేదాన్ని. నాకు ఒక్కరోజు కూడా ఖాళీగా ఉండేది కాదు. ఇంకా ఒక్కొక్కసారి అయితే 1, 2, 3 షూటింగ్స్ కూడా చేసిన రోజులున్నాయి నేను.
ఓకే.
సో, అంత బిజీగా ఉన్నది కాబట్టి నాకు చిన్న, పెద్ద, నేను చిన్న హీరోయిన్, నేను పెద్ద హీరోయిన్ అని అసలు ఎప్పుడు ఏ రోజు కూడా ఫీల్ అవ్వలేదు. నాకు నేనే పెద్ద హీరోయిన్. ఎందుకంటే అంత అంత బిజీగా వర్క్ చేస్తూ ఉన్నా నేను.
కరెక్ట్.
సో, చాలా హ్యాపీ నేను.
మీ కెరీర్ ప్రకారం మీరు చాలా హ్యాపీ.
యాహ్! చాలా హ్యాపీ నేను.
ఓకే. అండ్ అంటే నేను ఇంకొక పాయింట్, నార్మల్గా అందరి తాలూకా వాళ్ళు హీరోలు కావచ్చు, హీరోయిన్లు కావచ్చు, లేకపోతే క్యారెక్టర్ ఆర్టిస్టులు కావచ్చు, ఎవరైనా సరే ఒక మా ప్రయత్న లోపం అన్న మాట ఒకటి. తర్వాత ఏంటంటే ఒక్కొక్కసారి మ్యారేజ్ చేసుకోవడం వల్ల కెరీర్కి దూరం అవడం ఒకటి, ఇలాంటివి నార్మల్గా జరుగుతుంటాయి.
హ్మ్. అవును.
ఒక్కొక్కరికి ఒక్కొక్క టైప్.
హ్మ్.
మీరు మ్యారేజ్ సడన్ గా మధ్యలో మ్యారేజ్ చేసుకుని దూరం అయ్యారు కదా,
అవును. పెళ్లి చేసుకుని దూరమే.
అంటే ఏంట్లా అంత సడన్ గా జరిగిందా లేకపోతే అరేంజ్డా?
అంటే అది సడెన్‌గానే జరిగింది. అనుకోకుండా జరిగింది. బాగా బిజీగా ఉన్న టైంలో నాకు ఈ మా వారిది మ్యాచ్ వచ్చింది. సో, అన్నీ ఫ్యామిలీ పరంగా చూసుకుంటే అంతా బావుంది. సో, చేసుకోవాల్సొచ్చింది.
చేసుకోవాల్సి వచ్చిందా?
చేసుకోవాల్సొచ్చింది. బట్ నేను చాలా హ్యాపీ అన్నమాట.
ఓకే.
సో, మ్యారేజ్ లైఫ్‌లో నేను మంచిగా హ్యాపీగా ఉన్నాను చాలా. సో, ఇంకా అందుకని నేను మూవీస్ వదిలేసినందుకు ఏ రోజు బాధపడలేదు. సో, ఫ్యామిలీ లైఫ్ సెటిల్ అయ్యాను. హ్యాపీగా ఉన్నాను. మంచి పిల్లలున్నారు. సో, చాలా హ్యాపీ ఉన్నా ఫ్యామిలీ లైఫ్‌కెళ్ళిన తర్వాత. కానీ మళ్ళీ చెప్పాను కదా ఇందాక, సినిమా అనేది మనకి పోదు కదా!
మీరు రన్ చేస్తే
కొంచెం పిల్లలు ఒక 5 ఇయర్స్ వచ్చిన తర్వాత ఇంకా మళ్ళీ స్టార్ట్. <laughs> ఏమండి నేను వర్క్ చేసుకుంటాను, ఏమండి నేను వర్క్ చేసుకుంటానంటే, అబ్బా నీ గోలకు అన్నా పోయి చేసుకో అని చెప్పారు. సో మళ్ళీ సెకండ్ ఇన్నింగ్స్ స్టార్ట్ చేసేసాను.
Second innings. But ఆ 5 years,
5 years కాదండి, almost 7 years.
7 years, almost 7 years. ఈ 7 ఇయర్స్ అసలు మీకు మధ్యలో ఆపర్చునిటీస్ రావడం, మీరు వద్దనుకో, మీరు వద్దు నేను చేయలేనని చెప్పడం, లేకపోతే ఆ లైఫే ఎక్కువ బాగుంది, ఇది దీనికి పెద్ద మనం ఇంపార్టెన్స్ ఇవ్వక్కర్లేదు కెరీర్కి, ప్రొఫెషనల్ కెరీర్కి, ఇలాంటి ఆలోచనలు మీకు ఏమైనా వచ్చాయండి? It is very difficult మీరు ఇందాక అన్నట్టుగా.
అవును. ఒక్కసారిగా బిజీగా ఉండి ఫ్యామిలీ లైఫ్లోకి వెళ్ళాను కదా. సో కొంత ఫస్ట్ 1-2 మంత్స్ నాకు కొంచెం ఒక్కసారి బిజీ వర్క్ నుంచి వచ్చి ఫ్యామిలీ లైఫ్లో పడ్డాను కదా, అది ఏం అర్థం కాలేదు, ఏంటో ఏదో మిస్ అవుతున్నానన్న ఫీలింగ్ ఉండింది. బట్ తర్వాత ఇంకా టూర్స్ అని ఫ్యామిలీ లైఫ్ కొంచెం అది అలవాటు అయిపోయింది నాకు. అలవాటు అయిపోయి ఇంకా ఫ్యామిలీలో మొత్తానికి అటు వెళ్ళిపోయాను.
ఓకే, మీరు బాగా ఎంజాయ్.